Hello all, నమస్తే. నేను మీ శరత్ కామరాజు. bannerghatta zoo అంటే ఆ పక్కనే మనకి butterfly park అని ఒకటి ఉందండి. ఇదే ఎంట్రన్స్. బటర్ఫ్లై అంటే మనకి, నేను ఎందుకు ప్రతిదీ సినిమాతో కనెక్ట్ చేస్తానంటే సినిమా అనేది అందరికీ కనెక్ట్ అయ్యే అంటే విభాగం కాబట్టి అలా చూపిస్తాను. మనకి యంగ్ టైగర్ ఎన్టీఆర్ నాన్నకు ప్రేమతో బటర్ఫ్లై ఎఫెక్ట్ అని ఒకటి చెప్తారు చూడండి. అట్ the same time ప్రతి సినిమాలో హీరోయిన్స్ని బటర్ఫ్లైతో పోలుస్తారు. అంటే హీరోయిన్ ఎంట్రీ చూపించాలంటే ఇట్లా బటర్ఫ్లై, కలర్ఫుల్ బటర్ఫ్లైస్ ఎగురుతున్నట్టు, తర్వాత ఏదైనా గుర్తుకు రావాలన్నా మర్చిపోవాలన్నా కూడా బటర్ఫ్లైస్తో పో పోలుస్తారు. ఇన్ని ఎందుకు చెప్తున్నా అంటే ఇప్పుడు మనం butterfly park దగ్గర ఉన్నాం. ఇక్కడ లోపలికి వెళ్ళి ఏంటి ఈ పార్క్ ఎలా ఉంటుంది, అసలు butterfly park అనేది ఉందని ఎంతమందికి తెలుసు? తెలియకపోతే ఇప్పుడు మేము మీకు చూపిస్తున్నాం. తెలిసిన వాళ్ళు అరే చూపిస్తున్నాం కదా అని హ్యాపీ ఫీల్ అవ్వాలి, అంతకంటే ఏం చేస్తాను, నేను జస్ట్ జోకింగ్ జనరల్ చెప్తున్నా. మీకు మొత్తం చూపిస్తాను లోపల. ఆ తర్వాత అంటే మొత్తం వీడియో చూసి అప్పుడు కమెంట్ పెట్టండి, అప్పుడు తెలుస్తుంది మీరు మీలో నిజాయితీ ఎంత ఉందని. అంతే తప్ప ఊరికైనా స్కిప్ చేయకండి. మొత్తం వీడియో చూసిన తర్వాత కమెంట్ పెట్టండి. ఊరికే అన్నాను, రండి. సో ఇక్కడ చూడండి టికెట్ కౌంటర్. ఇక్కడికి వచ్చిన జనాలు టికెట్ తీసుకుంటారు. అడల్ట్స్కి ఫిఫ్టీ అంట, చిల్డ్రన్కి సీనియర్ సిటిజన్కి ముప్పై, తర్వాత కెమెరా లోపలికి తీసుకెళ్ళాలంటే యాభై, వీడియో కెమెరా తీసుకెళ్ళాలంటే రెండు వందల యాభై. ఇలా ఉంటుంది butterfly park లోపల. మ్యాప్ చూసుకుంటే మనకి కొంత ఈజీగా ఉంటుంది. డూస్ అండ్ డోంట్స్, మళ్ళీ డూస్ అండ్ డోంట్స్ క్లియర్గా ఏది చేయాలి ఏది చేయకూడదు అనేది క్లియర్గా ఇస్తారు. తర్వాత మ్యాప్ పరంగా ఎక్కడ డ్రింకింగ్ వాటర్ ఉంది, ఎక్కడ బేబీ కేర్ యూనిట్ ఉంది, రెస్ట్ రూమ్స్ ఎక్కడ ఉన్నాయి, ఇవన్నీ చూసుకుంటే అంటే మ్యాప్ ఫాలో అయ్యే వాళ్ళకి నిజంగా చాలా ఈజీగా ఉంటుంది. తర్వాత ఇది చూడండి butterfly park ఎంటర్ అవుతున్నాం. కొత్తగా రెక్కలు వచ్చేనా ఊరికే వాడవాడినాను. ఇది ఎంట్రన్స్. ఇక్కడ see scan to know more about our wing jewels అని ఉన్నారు. అక్కడ స్కాన్ చేస్తే, ఇక్కడ స్కాన్ చేస్తే అసలు ఏ ఏ రకాల బటర్ఫ్లైస్ ఉన్నాయి, చాలా ఉంటాయి కదా, మనం బటర్ఫ్లైస్ అంటే అంత పట్టించుకోము. సో అవన్నీ ఉంటాయి, మనం చూద్దాం. కమాన్ రండి, లోపలికి రండి. మీరు ఇక్కడ చూస్తే do not pluck the flowers, పూలని తెంపకండి అని క్లియర్గా ఇచ్చారు. ఇక్కడ ఏదైనా పూలు ఉంటే మాత్రం దయచేసి తెంపకండి. ఇక్కడ ఒక్కసారి ఇటుపక్క చూస్తే ఏమేమి ఉన్నాయి అనే వాటికి క్లియర్గా ఇక్కడ ఇచ్చారు. Observe slowly, do not catch or trouble the butterflies. Best time to watch వచ్చేసి పొద్దున తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు అయితే ఇంకా సూపర్గా చూడంటే ఇప్పుడు ఆ టైంలోనే ఉన్నాం మేము. కీప్ క్లీన్నెస్ అంటే ఎక్కడే కానీ చెత్త చెత్తను పడేయద్దండి. బయట నుంచి మీరు ఏమైనా కూల్ డ్రింక్ బాటిల్స్ కానీ పాప్కార్న్ కానీ ఏదైనా తిని తినే పదార్థాలు తిండి పదార్థాలు తెచ్చుకుంటే చూ చూడొద్దండి. ఇక్కడ Common Mormon, blue tiger, common lime, common castor, ఇలా కామన్ క్రో, ఇలా చాలా రకాలు ఉన్నాయి. సో అవన్నీ ఎందుకు చూపిస్తున్నానంటే బటర్ఫ్లై స్టేజ్లో అన్ని రకాలు ఉంటాయి అని చెప్పేసి. అసలు ఒక్కసారి మీరు పైకి చూస్తే బటర్ఫ్లై కోసము కుండలు పెట్టారు చూడండి. అంటే వాటికి లోపల నివాసమన చిన్న చిన్న బటర్ఫ్లైస్ అంతా లోపలికి వెళ్ళిపోతుంటాయి. ఏ బటర్ఫ్లైని మనం టచ్ చేయకూడదు. సో ఇలా ఎందుకు చూపిస్తున్నా అంటే వీడియోలో మీకు క్లియర్గా మీరు ఇక్కడికి వస్తే బాగా చూడొచ్చు. ఒక్కొక్కసారి టైమింగ్ పరంగా కొన్ని కనిపించవచ్చు, కనిపించకపోవచ్చు. ఎందుకంటే వాటికి కూడా ఒక టైం ఉంటుంది కదా. ఆ టైంలో చెప్పారు కదా తొమ్మిది గంటల నుంచి మూడు గంటల లోపల. ఇప్పుడు మేము కొంత వేరే టైంలో ఉన్నాం కాబట్టి కనిపించకపోవచ్చు. బట్ మీకు ఇవన్నీ చూపించాలని వస్తున్నాను. ఏ ఏ ప్లేస్లో ఏవేవి ఉంటాయి ఏంటనేవి క్లియర్గా ఇచ్చారు. సో ఎలా ఉంటుంది ఏంటి, ఆ ఎగ్స్ ఏ రకాల ఎగ్స్ ఉంటాయి, ఎన్ని రకాల ఎగ్స్ ఉంటాయి అనేది ఎంత క్లియర్గా రాశారు చూడండి. తర్వాత బటర్ఫ్లైస్ కోసం అట్టిపండు, కర్బూజా, తర్వాత పైనాపిల్, తర్వాత ఆరెంజ్ కూడా పెట్టారు. అంటే చిన్నగా వచ్చి వాలి వాటి మీద ఆ సారమంతా అవి పీల్చుకుంటాయి అనుకుంటాను. ఇక్కడ ఎంత బాగా చూడండి, చిన్నగా చూసారా, చిన్న డబ్బాలో ప్రిజర్వ్ చేసి పెట్టారు. అంటే వాటికి ఒక టైం వచ్చినప్పుడు బయటికి పంపిస్తారేమో, ఎందుకంటే జనాలు చూసేటప్పుడు వాటిని పట్టుకుంటారేమో అని భయం కూడా ఉండొచ్చు కదా అధికారులకి, అంటే ఇక్కడ ఉన్న స్టాఫ్కి. అందుకనే వాటిని ఒక చిన్న డబ్బాలో పెట్టారు. మ్యూజియం ఇది. లోపల ఎన్ని బటర్ఫ్లైస్ ఉన్నాయి ఒక్కసారి చూడండి. నిజంగా ఎక్సలెంట్ మ్యూజియం ఇది. ఆ ఊపా, అడల్ట్, ఎగ్ ఏంటి, తర్వాత లావా, తర్వాత చూడండి life cycle of butterfly blue Mormon. ఈ మ్యూజియంలో కూడా క్లియర్గా లోపల చూసారా కలర్ఫుల్ బటర్ఫ్లైస్. ఒక బటర్ఫ్లై చూడండి, క్యాప్చర్ చేయండి దీన్ని. కలర్ఫుల్ బటర్ఫ్లై లోపల చిన్న చిన్నగా ఎగురుతున్నాయి, కొన్ని కనిపించట్లేదు. సో వీటి పేరు వచ్చేసి ఇక్కడ ఉంది చూడండి, రైట్ రైట్. క్లోజ్డ్ వింగ్ ఉంది, ఓపెన్ వింగ్ ఉంది. ఇక్కడ చూడండి మొత్తం butterflies tenants on earth for over one forty million years అంట. బాబోయ్ ఏంటండి ఇది, చూసారా ఇక్కడ ఎప్పటి నుంచో ఉన్నాయి ఇవి. తర్వాత ఫ్లవర్స్ వచ్చే తర్వాత, బర్డ్స్ వచ్చే తర్వాత, మ్యామల్స్ వచ్చే తర్వాత మనుషులు. ఓయమ్మ, పిల్లల్ని తీసుకొని వస్తే ఈ మ్యూజియంలో మీరు అన్నీ కూడా తెలిసేలా చేయొచ్చు. ఎందుకంటే ఎదుగుతున్న పిల్లలకి ఇవన్నీ చూపిస్తే సూపర్ అనిపిస్తుంది. ఇక్కడ చూడండి కింగ్డమ్, ఇవన్నీ నీట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. క్లాసిఫికేషన్ అంట. సో ఎన్ని రకాల పురుగులు ఉంటాయి, వాటి తర్వాత ఏవేవి ఉంటాయి అని చెప్పేసి. ఇక్కడ చూడండి butterflies, at the same time fascinating worlds of insects. Insects ఎన్ని ఉన్నాయి, ఏమేమి ఇన్సెక్ట్స్ ఉన్నాయని చెప్పి క్లియర్గా ఇచ్చారు. వేరే వేరే బటర్ఫ్లైస్ ఎంత పెద్దగా ఉంది బాస్ ఇక్కడ, నేను నిజంగా షాక్ అయింది. చూపించా ఇది, వామ్మో ఇలాంటిది మన ఇంట్లో ఎదుర్కొని వస్తే ఏమన్నానా ఫుల్ భయపడతాం కదా. కలర్ కలర్ఫుల్ బటర్ఫ్లైస్ ఉన్నాయి.
టైగర్ బటర్ఫ్లైస్ అంట, చూసారా? టైగర్ బటర్ఫ్లైస్ అంటే టైగర్కి ఇప్పుడు చారలు అట్లుంటాయి కదా, ఆ టైప్లో కంప్లీట్గా ఆ కలర్ అలా ఉంది. So state butterfly of Karnataka. See museum అంటేనే దాంట్లో ఎన్నో వింతలు విశేషాలు ఉంటాయి. అలాంటిది ఇలాంటి బటర్ఫ్లై పార్క్కి ఆ లోపల ఈ మ్యూజియం పెట్టడం నిజంగా చాలా సూపర్ అనిపిస్తుంది. ఎన్ని రకాల బటర్ఫ్లైస్ ఉన్నాయని చూడండి. క్రిస్మస్ అండ్ రోజ్ అంట, క్రో బటర్ఫ్లైస్ అంట. బాబోయ్ అసలు ఇన్ని ఉన్నాయా మనకి అనిపిస్తుంది. చూసారా ఎంత నీట్గా ఇస్తున్నారు. Nature red in tooth and claw అని చెప్పేసి ఆ ఇన్ఫర్మేషన్ ఇక్కడ చూడండి. ఫుల్ you అంట. సో దాని గురించి ఫ్రంట్ ఆర్ బ్యాక్, ఇది ఎంత బాగా ఇచ్చారు చూడండి. ఇది ఫ్రంటా ఇది బ్యాకా? నిజంగా నేను షాక్ అయ్యా. ఫూల్ చేసేసింది కదండి మనల్ని బటర్ఫ్లై. ఇటు పక్కన చూస్తే అది ఫ్రంట్ అనుకుంటాం, అటు పక్కన నుంచి చూస్తే అది ఫ్రంట్ అనుకుంటాం. ఇలా కంప్లీట్గా కలర్ కలర్ బటర్ఫ్లైస్ గురించి వాటి గురించి నాకైతే మైండ్ పిచ్చెక్కిపోతుంది. ఏంటి ఇన్ఫర్మేషన్ కొంత తీసుకుంటేనే మనకి హెడేక్ వస్తుంది, అలాంటిది ఇంత ఇంత ఇన్ఫర్మేషన్ గురించి తెలుసుకుంటుంటే నిజంగా సూపర్ అనిపిస్తోంది. అసలు ఇక్కడ చూడండి, the adult butterfly emerging from its pupa. అసలు బటర్ఫ్లై నుంచి ఇంకొక బటర్ఫ్లై, ఫర్ ఎగ్జాంపుల్ ఎగ్ రూపం నుంచి ఎలా బయటికి వస్తుంది ఏంటి, అసలు అవి ఎలా ఎగ్స్ పెడతాయి, ఇవి చూడండి చెట్ల కింద ఎలా అతుక్కున్నాయో వాటి నుంచి అవి ఎలా బయటికి వస్తాయని చెప్పేది, అంటే వాటి లైఫ్ సైకిల్ అన్ని క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఉంది. పిల్లల్ని ఖచ్చితంగా పిలుచుకెళ్ళరు, మీరు పిలుచుకు రావాల్సిందే పిల్లల్ని. ఇది డిమాండ్ అనుకోండి, రిక్వెస్ట్ అనుకోండి, ఎందుకంటే పిల్లలకి ఇవన్నీ తెలియాలి. జూ జూకి వెళ్ళినా కూడా జంతువుల గురించి తెలుసుకుంటారు. అట్ the same time ఇక్కడ బటర్ఫ్లై పార్క్లో కూడా అన్ని నీట్గా తెలుసుకుంటారు. ఇక్కడ చూడండి, scaly winged butterflies and moths, ఇవన్నీ చాలా చాలా ఇన్ఫర్మేషన్ ఉంది. సో ఒక్కసారి ఇటుపక్క చూస్తే అసలు మ్యూజియం సింపుల్గా చూపించేదని కాదు, బట్ మీకోసం, మా సుమన్ టీవీ బెంగళూరు సబ్స్క్రైబర్స్ కోసం, సుమన్ టీవీ సబ్స్క్రైబర్స్ కోసం మేము అన్ని చూపిస్తామండి, అంత ఇన్ఫర్మేషన్ ఇస్తాం. స్కార్పియన్, ఓహో లోపల తేలు కూడా ఉందయ్యా, చిన్న తేలు. ఇది నాకు తెలిసి మేల్కొనే ఉంది, డేంజర్ తేలు. ఇక్కడ చూడండి, లాంగ్ హార్న్ గ్రాస్ హోపర్, మనం ఆకు పురుగు అంటాం. ఇవి వస్తే మనం తరిమి తరిమి కొడతాం, వాటికి కూడా భయపడతాం. ఇక్కడ ప్రిజర్వ్ చేసి పెట్టారు చూడండి నీట్గా. సో మిల్పేట్ అంట. ఇవన్నీ బహుశా చిన్న చిన్న వాటిని తినేదానికి. చూడండి యాపిల్స్ నింటిని ఎలా తినేసాయో లోపల. గోల్డెన్ ఆర్బ్ వేవర్ స్పైడర్ అంట, ఆ లోపల ఉంది చూడండి. అందుకని ఏంది బా ఇంత బూజు గూడు కట్టుకుంది అనుకున్నాను. లోపల ఉంది చూడండి స్పైడర్, బాబోయ్ ఎంత గూడు చేసిందండి ఒక స్పైడరు.
స్పైడర్ తర్వాత స్పైడర్ చూసిన తర్వాత ఇలా ఒక చిన్న స్మాల్ సైజ్ ఆడిటోరియం లాగా ఉంది. ఇక్కడ కుర్చీలన్నీ ఉన్నాయి. నో సిగ్నల్ అంట. ఇక్కడ ఈ స్పీసెస్ గురించి అంటే ఈ బటర్ఫ్లై గురించి, బటర్ఫ్లైస్ గురించి అన్నిటి గురించి ఇన్ఫర్మేషన్ ఈ టీవీలో చూడొచ్చు. అంటే ప్రశాంతం కూర్చొని కొంతసేపు మీరు చూడొచ్చు కూడా. Mimicry and variation, king of something ఉంది, మౌత్స్ ఉన్నాయి, ఇలా చాలా రకాలుగా అన్నీ చూపిస్తున్నారు. సో butterfly park మొత్తం అంతా చూపించాను మీకు, లోపల మ్యూజియం కూడా చూపించాను. ఇదైతే ఎగ్జిట్, బయటకు వచ్చేసాను. సింపుల్గా చెప్తున్నాను, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఎందుకంటే మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ఖచ్చితంగా సుమన్ టీవీ Bangalore మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. పది మందికి చెప్పండి, చెప్పిన తర్వాతనే కమెంట్ పెట్టండి. Thank you.